ఈశ్వరుడు అంతటా నిండి నిబిడీకృతమైపోయాడు ఉన్నవాడు ఈశ్వరుడు ఒక్కడే ఆ ఈశ్వరుడు కనపడడం నామరూపములు కనపడతాయి ఇది ఎలా ఉంటుందంటే నేను తరచూ చెప్తుంటాను ఒక ఉపమానం దారు దంతి ఎవరు ఆయనని తెలుసుకున్నారో ఎవరు ఆయనే తానుగా జ్ఞానమును పొందుతున్నాడో అటువంటి వాడికి ఆధ్యాత్మిక ఆది భౌతిక దైవికములనేటటువంటి తాపములకు దూరముగా జ్ఞాని అయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుతాడు ఏ మనుష్యుడు కొన్ని కోట్ల కోట్ల జన్మల నుంచి ఈశ్వరుడు లోకమును రక్షించడానికి ఇన్ని అవతారములను స్వీకరించాడని వినలేదో ఆయన యొక్క కళ్యాణ గుణములను స్మరించలేదో అటువంటి వారు విని తరించిపోవడానికి భాగవతంలో ముందు అవతార విశేషంతో ప్రారంభం చేశాడు మహానుభావుడు వ్యాసుడు అటువంటి అవతారములు స్వామి స్వీకరించారు కాని ఒక్కటి తెలుసుకో ఇన్ని అవతారములు స్వీకరించి ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి రూపముతో ఉన్న పరమాత్మ యొక్క నిజమైన స్వరూపము ఎక్కడ ఉన్నది అంటే ఇక్కడే ఉన్నది ఈ లోపలే ఉన్నది వాడు అంతటా వ్యాప్తి చెందినవాడు అంతటా వ్యాప్తి చెందినవాడైనా ఇక్కడే ఉన్న ఈ శరీరము పొందేటటువంటి సుఖ దుఃఖములకు కానీ ఇంద్రియముల యొక్క అలదడికి కాని ఆయన కారకుడు కాడు ఆయన సాక్షిగా ఉండి సుఖ దుఃఖములకు కేవలము అలా చూస్తూ ఉంటున్నాడు ఎవరు ఆయనని తెలుసుకున్నారో ఎవరు ఆయనే తానుగా జ్ఞానమును పొందుతున్నాడో అటువంటి వాడికి ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికములనేటటువంటి తాపములకు దూరముగా జ్ఞాని అయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుతాడు దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తానని సూతుడు అంటాడు పొగ వికారము ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి పృథివి అంటే కట్టె పృథివి పృథివీ యొక్క వికారమే పొగ అంటే ఈ కట్టె ధూళిగా పైకి లేచింది అనుకోండి పొగ కానీ పొగ దేన్ని ఆవరించి ఉంటుంది మంటని ఆవరించి ఉంటుంది మంటని ఆవరించి ఉన్నంత మాత్రము చేత పొగ మంట ఎప్పటికైనా కాగలదా కాలేదు పొగ పోతుంది మంట నిలబడుతుంది అందుచేత పృథివీ వికారమైనటువంటి పొగ అగ్నిహోత్రము పక్కనే ఉన్నా ఎలా అగ్నిహోత్రము కాదు ఎలాగైతే ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయంటాడు అసలు నిర్వికారమైన ఆకారము ఒకనాడు మెరవదు ఒకనాడు మెరవకుండా మెరుపులు లేకుండా అలా నీరసంగా ఉండదు మెరుపులా నీకు కనపడుతున్న దానితో ఏ సంబంధము లేదు ఆ ఆకాశం ఇప్పుడు అలాగే ఉంది నిర్వికారము అలాగే ఉన్నటువంటి పదార్థం ఆకాశము అటువంటి ఆకాశమునందు మెరుపులు ఆరోపింపబడినట్టు లేని జగత్తు నామరూపములుగా అజ్ఞాని చేత ఈశ్వరుని ఎందు ఆరోపింపబడి దర్శింపబడుతున్నది ఎప్పుడు నామరూపములు తెలియబడ్డాయో ఆనాడే జ్ఞానము కలుగుతుంది ఈ జ్ఞానము కలిగి నిలబడడానికి ఈశ్వర అనుగ్రహం ఉండాలి ఈ జ్ఞానము కలగని వాడికి నామరూపముల ఎందు తాదాత్మ్యత పొందిన వాడి స్థితి ఎలా ఉంటుందంటే ఒక నటుని విశేషములు చూసి నటుని పట్ల ఆరాధన పెంచుకున్నట్టు వ్యాసుడు ఎంత గొప్ప ఉపమానం వేశాడో చూడండి వాళ్ళ వాళ్ళకి బాగా సరిపోతుంది అనుకుంటాను నేను ఎంత గొప్ప మాట అండి అది మీకు నేను ఇలా చెప్పాను అని మీరు మరోలా అనుకోకపోతే నేను ఒక్క మాట చెప్తాను ఈశ్వరుడు అంతటా నిండి నిబిడీకృతమైపోయాడు ఉన్నవాడు ఈశ్వరుడు ఒక్కడే ఆ ఈశ్వరుడు నామ నామరూపములు కనపడతాయి ఇది ఎలా ఉంటుందంటే నేను తరచూ చెప్తుంటాను ఒక ఉపమానం దారు దంతి ఒక కొయ్యతో ఏనుగు బొమ్మ చేయించి తండ్రి ఇంటికి తెచ్చాడు అక్కడ పెట్టాడు కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి అన్నాడు ఒక ఎనిమిదేళ్ల కొడుకు నాన్నగారు నాన్నగారు మన ఇంట్లో ఏనుగుంది అన్నాడు తండ్రి అన్నాడు ఏదిరా ఏనుగు అన్నాడు నాన్నగారు అదిగోనండి ఏనుగు అమ్మ బాబో ఏనుగు తండం ఎంత బాగుందో ఏనుగు దంతాలు ఎంత బాగున్నాయో నాన్నగారండి నాన్నగారండి ఏనుగు నోరెంత బాగుందో చూసారా ఎంత పెద్ద ఏనుగో నాన్నగారండి అంటున్నాడు తండ్రి అన్నాడు కాదురాది కొయ్యా అన్నాడు కొడుకు అన్నాడు ఏ నాన్నగారండి మీరు అన్నీ అలాగే చెప్తారు అది కొయ్య కాదు ఏనుగు అన్నాడు తండ్రి అన్నాడు నీ అమాయకత్వం అజ్ఞానం రా ఏనుగు కాదు అది కొయ్యా అన్నాడు మీరు సత్యం చెప్పండి అది ఏనుగా కొయ్య అది కొయ్య అది ఏనుగు కాదు ఏనుగుగా కనపడుతోంది ఏనుగుగా మీకు కనపడుతోంది కాబట్టి రూపము ఏనుగుదని మీరు గుర్తించారు కాబట్టి దానికి ఏనుగన్న నామం వచ్చింది ఎలకను చూపించి ఏనుగోడి కాదండి ఎలకంటారు ఎందుకని మనస్సు ఆకార వృత్తిని పొందేసింది ఎలుకగా మనస్సు మారింది ఎలుక అని గుర్తుపెడుతోంది ఏనుగు అన్న నామముంటే రూపముంది రూపముంటే నామం ఉంది నామము లేకపోతే రూపం లేదు రూపం లేకపోతే నామం లేదు అక్కడ కుండ లేదు అన్నాను అనుకోండి మరి ఏముంది కుండ రూపంలో మట్టి ఉన్నది కుండ లేదు కుండ అశాశ్వతము మట్టి అక్కడ ఉన్నది ఈ జ్ఞాననేత్రము చేత దర్శనం అవ్వాలి ఈ జ్ఞాననేత్రము విచ్చుకుంటే నామరూపాత్మకమైన జగత్ అంతర్ధానమై ఈశ్వరుడు కనపడతాడు అది అంత తేలిక కాదురా నామరూపముల ఎందు నిలబడిపోతాడు తర్కం చేస్తాడు పైగా వాదన చేస్తాడు ఎందుకు చేస్తున్నాడో తెలుసా నటుడి యొక్క నటనా విశేషములను చూసి అభిమానించినటువంటి మూర్ఖునివలే ఎంత చిత్రమైన మాట చూడండి నేను ఒక ఉదాహరణ చెప్తే మీరు నన్ను తప్పు పట్టుకోకండి ఒక గొప్ప తెలుగు నటుడు మన వాళ్ళందరూ లేస్తే ఆయన వెంట పడిపోయి అబ్బాయి ఏమి నటనండి ఏమి నటనండి ఏమి నటనండి అని వెంట పడుతుంటారు ఆయన ఒక ప్యాంట్ వేసుకుని ఒక టీషర్ట్ వేసుకుని కొన్ని కోట్ల మంది నన్ను చూస్తున్నారు టీవీలో అని కూడా తెలియకుండా కాలు మీద కాలేసుకుని కాలు ఆడించుకుంటూ కూర్చున్నాడు ఇంకొక ధూర్తురాలిని స్త్రీ అర్థం లేని ప్రశ్నలు ఆయన వేస్తోంది వేస్తుంటే ఏంటి ఎవరిని మీరు అంత బాగా ఆ సన్నివేశంలో ఎలా నటించగలిగారు అని అడిగింది అడిగితే ఆయన అన్నాడు యాక్చువల్లీ ఐ డిడ్ నాట్ యాక్ట్ వెన్ ఐ టు అమెరికా వెన్ ఐ వాజ్ స్టడీ ఇన్ స్టడీంగ్ ఇన్ అమెరికా ఐ సాయ పిక్చర్ ఐ సాయ పర్టిక్యులర్ హీరో హూ యాక్టెడ్ లైక్ దిస్ ఐ వాజ్ ఇన్స్పైర్డ్ బై హిమ్ అని ఇంగ్లీష్లో చెప్తున్నాడు ఆయన ఎవరండి వీరి చేత ఆరాధింపబడుతున్న తెలుగు నటుడు ఆయన ఏంతో మాట్లాడు దేంట్లో మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు ఆయన ఇంటికి మీరు ఎడితే పెద్ద గుర్రాలంతా కుక్కలు గూర్ఖాలు ఉంటారు పెద్ద పెద్ద గేట్లు ఉంటాయి ఆయన ఇల్లు అంతా ఇంపోర్టెడ్ టైల్స్తో ఉంటుంది ఆయన షాపింగ్ సింగపూర్లో చేస్తాడు ఆయన దేశాన్ని మిమ్మల్ని ద్రోహం చేసి కోట్లు కూడబెట్టి ట్యాక్స్ కట్టాడు కానీ మీకు ఈశ్వరుడి కన్నా ఆయన ఎక్కువ ఎందుకంటే ఆయన వంద మందిని చిటికిని వేలితో కొడతాడు కెమెరా ముందు బయటకు వచ్చి కాదు దాన్ని చూసి మీరు పొంగిపోయి ఈశ్వర ఆరాధనము కన్నా ఈ ఆరాధన ఎక్కువ చేస్తున్నారు ఇలా ఆరాధించేవాడు జ్ఞానం ఉన్నవాడు అనాలా మూర్ఖుడు ఏమనాలి అడుగుతున్నాడు వ్యాసుడు బహుశా లోకంలో ఇది వస్తుందని ఆయనకి తెలుసులా ఉంది భవిష్య జ్ఞానం అందుకని నామరూపముల చేత తాదాత్మ్యత చెంది తర్కమనకు పోతాడు ఈ మాట మీరు అడిగారు అనుకోండి ఒకటి పిలిచి ఏమైనా నీ అభిమానానికి అర్థం ఉందా ఇది నిన్న ఎలా ఉద్ధరిస్తుంది చెప్పుకోని ఆల్ రైట్ దీన్ని నువ్వు చాలా పొంగిపోయి ఓహో చెప్పేస్తున్నావు నీ నిజ జీవితంలో పోనీ ఆయన ఆదర్శంగా పెట్టుకుని వంద మందిని కొడతావా బయటికి వెళ్ళి పోలీసులు అటుకుపోతారు నీ కెరీర్ నాశనం అయిపోతుంది పోనీ అమరిపాలం ఎటకోటి నీ ఇంట్లో పెట్టకపోతే నువ్వు దేశ ద్రోహివి నువ్వు బయటికి వచ్చి నలుగురులో నిలబడితే నిన్ను చూసి పది మంది నమస్కారం పెట్టి నీ చుట్టూ తిరుగుతారేమో అని నువ్వు బయటికి రావడానికి భయపడిపోయి సింగపూర్ వెళ్ళి షాపింగ్ చేసుకుంటావు లేకపోతే అక్కడ విదేశాలకు పోతావు నీకు లండన్ లో పాతకు మొదటి చరణం ఉంటుంది అమెరికాలో వాషింగ్టన్లో రెండో చరణం ఉంటుంది డెబ్బై ఆరు దుస్తులు వీటన్నిటిని చూసి నీకు మోహమా ఇందులో నువ్వు ఏది అనుకరిస్తావు చెప్పు నీ జీవితాన్ని ఎలా ఉద్ధరిస్తుంది ఆల్ రైట్ నేనంటాను ఒకలా ఆరాధిస్తే తప్పు కాదంటాను నేను సచిన్ టెండూల్కర్ ని ఆరాధన చేస్తాను అంటే అదేంటంటే మీకు ఉందా ఈ దుర్గుణం అని అనుకోకండి నేను ఆరాధిస్తాను టెండూల్కర్ ని దేనికి ఆరాధిస్తాను అని మీరు అడగచ్చు ఆయన క్రికెట్ ఆడేటప్పుడు ఆయన క్రికెట్ యొక్క లాఘవమును ఈశ్వర విభూతిగా దర్శనం చేసి ఒక బాల్ని ఎవరూ కొట్టలేని రీతిలో ఫోర్ కొట్టగలిగినటువంటి టెండూల్కర్ యొక్క క్రీడా వైభవమునందు అనుగ్రహాన్ని చూస్తాను టెండూల్కర్ నాకు ఎందులో ఆదర్శము టెండూల్కర్ ని నేను దేనికి అభిమానిస్తానంటే నాట్ యాజ్ క్రికెటర్ టీవీ స్క్రీన్ మీద చూడడానికి అది ఒక ఈశ్వర విభూతిగా చూడడం వరకే పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఇంటర్నేషనల్ క్రికెట్ లోకి వచ్చి ఇలా పెవిలియన్ లోంచి బయటికి వస్తే మనం ఇలా పడచ్చా పడకూడదా అని కూడా తెలియకుండా మీద పడిపోయేటటువంటి దుర్మార్గుల సంసార హీనులైన కొన్ని కోట్ల మంది స్త్రీలు వెంట ఒక్కరితో ఒక మాట ఎక్కువ మాట్లాడకుండా తమ భార్యతో జీవితాన్ని గడిపి ఒకనాడు నింద తెచ్చుకొని శీల సంపద కలిగిన టెండూల్కర్ నిర్పగొడతాడు ఇందుకు పొగొడతాడు చిన్న వయస్సులో నిగ్రహానుగ్రహ సమర్థత తెలియకుండా గబుక్కుని ఏ వివాదంలోనైనా ఒక మాట మాట్లాడితే తెల్లవారి లేచేటప్పటికి పాత్రికేయులు పెద్ద పెద్ద మెయిన్ హెడ్లైన్స్ పెట్టగలిగిన స్థితిలో ఇవాళ దేశంలో ఉండి కూడా ఎప్పుడు నిర్వివాదంతో ఏ వాదప్రతివాదముల ఎందు అనవసరపు స్టేట్మెంట్ ఇవ్వకుండా నిగ్రహించుకోగలిగిన మాట తీరున్న టెండూల్కర్ ని అభిమానిస్తాను ఈ అభిమానం మీరు పెంచుకోవలసిన అభిమానం టీవీ స్క్రీన్ ముందు చూడవలసింది ఈశ్వర విభూతి అంతవరకే కాదండి నేను అలా ఆరాధిస్తానంటే మీకు ఏ రకంగా మీ జీవితాన్ని ఉద్ధరిస్తుంది మీరు నాకు చెప్పండి అది అలా కాదండి నేను ఇలాగే ఆరాధన చేస్తాను అని మీరు అనుకుంటే అది తర్కమునందు మౌఢ్యమును వ్యక్తం చేస్తుంది వ్యాసుడు అంటున్నాడు నేనంటలేదు మహాప్రభో ఏ టెండూల్కర్ గురించి రాశాడని అడగండి అది నా సొంత ఉదాహరణ అంటే అంటే ఏదో ఒక చోట ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి ఆవిష్కరించడానికి నేను ఈ మాట చెప్పాను అలా లేనివాడు నటుని యొక్క విశేషములను చూచి ఆకర్షింపబడి తర్కములకు దిగి ఆదర్శముగా పెట్టుకోకూడని విషయమును ఆదర్శముగా పెట్టుకొని తాను సంస్కార హీనుడైన వ్యక్తిలా నామరూపాత్మకమైన జగత్తునందు తాదాత్మము చెంది బుద్ధి చేత జ్ఞానము చేత బ్రహ్మమును గుర్తిరగడానికి ప్రయత్నము చేయని వ్యక్తి నిర్గుణమైన ఈశ్వర దర్శనము ఎన్నటికీ చెయ్యలేడు చెప్పేశారు అత్త వ్యాసభగవానుడు